రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ 17. కథలోకి వెళ్దామా? మత్తుగా కళ్ళు మూసుకుంటాడు ఆసిం. సట్లెస్గా ఉన్న అతనిపై టవల్ చుట్టుకుని తడి కురులతో విరబూసుకొని వచ్చి అతని గుండెలపై వాలుతుంది. అతని పెదవులు అందంగా విచ్చుకున్నాయి. హే పప్పీ అని ముద్దుగా పిలుస్తాడు. హామ్ అని అంటుంది. ఆకలిగా ఉంది. ఏ లంచ్ ఏమైనా ప్రిపేర్ చేయనా? వద్దు, ఆ ఆకలి కాదు. మరేంటి? వేరే ఆకలి అని కళ్ళు మూసుకొని అతని భ్రమలోనే ఆమె తలను నిమిరి బుగ్గలపై కిస్ చేస్తాడు. సడన్గా కళ్ళు తెరిచిన అతనికి ఆమె కనిపించదు. అక్కడ అతను ప్రెజెన్స్ తప్ప ఏమీ ఉండదు. కళ్ళు మూసుకొని తెరిచి వారి ఇద్దరు ప్రైవేట్గా హ్యాపీ మూమెంట్స్ జరిగిన ప్లేస్కి వెళ్తుంటాడు. పక్కనే చెరువు దగ్గరకు వెళ్ళి అక్కడ కూర్చొని పప్పి ఆలోచనలతో గడుపుతుంటాడు ఆసిం. సన్నని కాలువ చూసి అందులో పప్పీ చేసిన అల్లరి గుర్తు చేసుకోగానే అతని మీసాలు చాటున ఉన్న చిన్న నవ్వు మెరిసింది అతనిలో. పప్పీ అని మురిసిపోతూ ఆ కాలువపై నుంచి ఆమె దాటడానికి చేసిన చెక్క బ్రిడ్జి చూసి మనసులో నవ్వుకుని అతను నీటిలో నడుస్తూ ఆమెను ఆ చెక్కపై నడిపించి సంఘటన గుర్తుకు వస్తుంది. 3 ఏళ్ళు గిర్రున వెనక్కి వెళ్ళాయి. లోపలికి వచ్చి వుడెన్తో చేసిన ఆ ఇంటిని చూసి లోపలికి వెళ్తుంటాడు. అక్కడ అందంగా పరిచిన బెడ్ చూసి దిగులు పడుతూ దానిపై కూర్చొని అతన్ని పిలుస్తున్నట్లుగా ఉంటుంది ఆసిమ్కి. ఆ బెడ్ మీద అడ్డంగా వెల్లికిలా పడుకొని కళ్ళు మూసుకుంటాడు ఆసిమ్. చిన్న ఫ్లాష్ బ్యాక్, జస్ట్ ఇంట్రడక్షన్, అన్నీ ఇప్పుడే రివీల్ అవ్వవు కదా. కథలోకి వెళ్దాం. వైజాగ్ నగరం పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చెందిన నగరం. ఇక్కడ బిజినెస్ అంటే గుర్తుకు వచ్చేది కేవలం అఖ్తర్ ఖాన్. అతని బిజినెస్ వరల్డ్లో ఓ సంచలనం. ఏఎస్ కంపెనీ నేమ్తో భారీగా లాభాలు బాట పట్టినవాడు. అతని భార్య నసీమా ఖాన్, కొడుకు ఒట్టి అల్లరి బుడంకాయ్ ఆసిం ఖాన్, కూతురు మహా బుద్ధిమంతురాలు, పైకి లోపల పచ్చి rowdy Asifa Khan. Asim BTech complete చేసి బిజినెస్లు చూసుకోమంటే తనకు అవి ఇంట్రెస్ట్ లేదని, తన సొంతంగా సంపాదించే నేమ్ ఫేమ్ కావాలని, అతనికి క్రికెట్ పిచ్చి ఉండడంతో తన సొంత కష్టంతో క్రికెటర్గా రాణించాడు. అలా ఫుల్ పాపులారిటీ ఉన్న అతనికి తన పప్పీ అంటే ప్రాణం. ఆమె కోసం చాలా రోజుల తర్వాత టైం స్పెండ్ చేయడం కోసం వెళ్తుంటాడు. బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్న పప్పీ చదివే గీతంస్ కాలేజ్కి వెళ్తాడు. ఈవినింగ్ అయి అందరూ బయటికి వస్తుంటే ఆమె కోసం చూస్తూ తన ఫేస్ కవర్ చేసుకొని క్యాప్ కూడా పెట్టుకుని హ్యాండ్ ఫోల్డ్ చేసుకుని బైక్ పక్కన నిలబడతాడు. ఆసిం బేబీ పింక్ చుడీదార్లో కాలేజ్ బ్యాగ్ వేసుకుని కలువ కన్నులు కాటుక పెట్టి చాలా ఫెయిర్ లుక్, హెయిర్ అతన్ని లీవ్ చేసి చాలా ముద్దుగా హై హీల్స్లో నడుస్తూ వస్తుంది. ఆమెను చూడగానే అతని పెదవులు అందంగా విచ్చుకున్నాయి. అమాంతం తనని ఎత్తుకోవాలని ఉన్న ఆ కోరికను బలవంతంగా కంట్రోల్ చేసుకొని ఆమె వచ్చే వరకు తననే చూస్తున్నాడు. ఎవరో తనని గుచ్చుగుచ్చు చూస్తున్నట్లు అనిపించి చుట్టూ చూసింది. ఆమెకు ఆ చూపులు అలవాటే కనుక కేర్ చెయ్యదు. కాలేజీ క్యాంపస్ దాటగానే బైక్ స్టార్ట్ చేశాడు ఆసిం. అతన్ని చూసి చూడనట్లుగా బస్ స్టాప్ వైపు వస్తుంది. ఈ పప్పీ నన్ను చూడలేదు అని అనుకుని ఆమె ఫుట్పాత్ వైపు నడుస్తుంటే నా బైక్ను ఆమె పక్కనే డ్రైవ్ చేసి హాయ్ అని అంటాడు ఆసిం. అస్సలు చూడదు. పప్పీ కోపం వచ్చిందా అని అంటాడు ఆసిం. అస్సలు పట్టించుకోదు. పావుగంట బ్రతిమిలాడినా వినదు. అటూ ఇటూ చూసి ఆమెను లాగి బైక్పై వేసుకుని ఫాస్ట్గా పోనిస్తాడు. అతన్ని పట్టుకొని గుప్చప్పుగా కూర్చుంది పప్పి. కొంత దూరం సిటీ చివరకు తీసుకువెళ్ళి బైక్ ఆపుతాడు. ఆమెను ముందుకు తిప్పుకొని బైక్ పెట్రోల్ ట్యాంక్ మీద కూర్చోపెట్టి క్యాప్ తీసి పప్పీ అని ముద్దుగా పిలుస్తాడు ఆసిం. అస్సలు తల ఎత్తి చూడదు. కళ్ళు ఎత్తవే అని తన తల మీద క్యాప్ తీసి ఆమెనే చూస్తుంటాడు ఆసిం. అయినా సరే చూడదు. బలవంతంగా ఆమె తలను పైకి లేపేసరికి కళ్ళ నిండా నీళ్లతో ఉంటుంది. పప్పీ రే ఏంట్రా అని కంగారు పడి ఆమె కళ్ళు తొడబోయేసరికి మిస్ you అని బెంగగా రెండు కళ్ళతో అతన్ని లాక్ చేసి ఇద్దరి పెదవులు లాక్ చేస్తుంది. అతను కూడా మిస్ అయిన భావంతో ఆ ముద్దును కొనసాగిస్తున్నాడు. కొంత సమయం తర్వాత ఇద్దరి ఊపిరి భారమైన వేల కష్టంగా దూరం జరిగి ఇష్టంగా ఒకరిని ఒకరు చూసుకొని హత్తుకుంటారు. ఏంటే పప్పి అలిగావా? ఆ మాస్ లాంగ్వేజ్ ఏంటి? కొంచెం బుద్ధిగా ఉండు. స్టార్వి, ఇలా పబ్లిక్లో ఎలా మాట్లాడాలో తెలుసుకో అని అంటుంది జుట్టు చెరిపి. అయినా నీ దగ్గర నాకు సిగ్గేంటి? నాలా నేను ఇక్కడ మాత్రమే ఉండగలను. ఇండియాకి వరల్డ్ కప్ తెచ్చినందుకు చాలా thanks.
అసలు గుండె ఆగిపోయే అంతలా చూశాను తెలుసా నీ క్రికెట్, చాలా బాగా ఆడావు, కంగ్రాట్స్ అంటుంది. అంతేనా, ఇంకేం లేదా అని అలకగా అడుగుతాడు ఆసిం. ఇంకేం కావాలి అని అంటుంది అర్థం కానట్టుగా. ఆమె కళ్ళల్లోకి చూస్తూ, మ్యాచ్ విన్ అయితే అడిగింది ఇస్తాను అన్నావు కదే. హా అన్నాను. అయితే ఏం అడుగుతావు? ఏది అడిగినా ఇస్తావా అని కళ్ళు ఎగరేశాడు. ఎందుకో గుండెల్లో అలజడితో ఏం కావాలి అని తల వంచుకుంది. నాతో ఓ ప్లేస్కి వస్తావా? ఎక్కడికి? అమ్మా నాన్న లేరు, హైదరాబాదు వెళ్ళారు. తమ బాస్ వైఫ్కి ఏదో యాక్సిడెంట్ అయ్యిందంట. ఆ బాస్ సోది ఆపు, ఇప్పుడే ఈ క్షణమే నాతో వచ్చే, ఓ ప్లేస్కి వెళ్దాం. అది కాదు నా బుజ్జి మేకపిల్ల, చిట్టి కుక్కపిల్ల అని అతని ముక్కులాగి, ఇంకో 1 వీక్లో సెమిస్టర్స్ ఉన్నాయి, బాగా చదవాలి. The great cricketer star wife స్టడీలో ఫస్ట్ రావాలి కదా. నా బుజ్జి పప్పి టాలెంట్ నాకు తెలుసు, కానీ వెళ్దాంరా, మన కోసం స్పెషల్ చాఫర్ రెడీగా ఉంది. ఉఫ్ అని తలపట్టుకుని, అది కాదురా రౌడీ, చూడు న్యూస్లో నీకోసం ఎంత గొప్పగా చెప్తున్నారు అని ఫోన్లో అతని పిక్ చూపిస్తుంది. అద్భుతమైన ఆటను కనపరిచిన team India captain Asim Khan. 11 ఏళ్ళ తర్వాత మళ్ళీ మన ఇండియాకు వరల్డ్ కప్ వచ్చింది అని అతను ఆడిన ఆటను చూపిస్తుంటారు. ఇంకా పేరెంట్స్, ఫ్యామిలీల గొప్పతనం ఇంకా అందరినీ పొగుడుతూ బ్రేకింగ్ న్యూస్లో వేస్తుంటారు. ఉఫ్, నిన్న గేమ్ ఆడి ఈరోజు ఇక్కడికి వచ్చా, నిన్నే చూస్తున్నా, ప్రాణంరా నువ్వు. ఈ హ్యాపీనెస్ నీతో తప్ప ఎవరితో షేర్ చేసుకోగలను, అందుకే వచ్చాను అని ముద్దుగా ముఖం పెట్టి చెప్తాడు. మౌనంగా కళ్ళు తుడుచుకొని చూడు అంటూ ఇంకో న్యూస్ చూపిస్తుంది. కప్పు తీసుకుని ఎక్కడికో జంప్ అయ్యారు సార్ అంటూ అందరూ అదే విషయం గురించి డిస్కషన్లో ఉంటే అది కూడా చూపెడుతుంది. అసలే సార్కి గర్ల్ ఫ్రెండ్ ఉందని రూమర్స్ కూడా అని ఏడిపిస్తూ ఉంటుంది. చిరుకోపంగా నేను గేమ్ విన్ అవ్వగానే నాతో చాలామంది సెల్ఫీలు అడుగుతారు పప్పి, కానీ నాకు నీతో కావాలి అని ఆమె ఫోన్తోనే ఇద్దరివి చాలా పిక్స్ తీస్తాడు. బాధగా అతన్నే చూస్తూ, ఎందుకురా ఆసి నేనంటే అంత ప్రేమ అని అతని గుండెల్లో ఒదిగిపోయింది. ఇద్దరూ కాసేపు టైం స్పెండ్ చేసి అటువైపు ఏవో వెహికల్స్ వస్తుంటే అతని ఫేస్ను కవర్ చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉంటే డేంజర్ అనుకొని మనం రేపే రిటర్న్ వెళ్ళమా? లేదు, 2 డేస్ ఉంటాము. ఫోన్లో తన ఫాదర్కి 3 డేస్ ఇంటికి రాను అని మెసేజ్ చేసి చెప్తాడు. మరి నా డేస్ అని ఇన్నోసెంట్గా పప్పి అడిగింది. అరేంజ్ చేస్తాను. ఆమెను తీసుకుని బైక్ మీద ఖాళీగా ఉన్న గ్రౌండ్కి వెళ్తాడు. ఎక్కడికి ఎందుకు అంటూ బైక్ దిగుతూ ఎదురుగా ఉన్న చాఫర్ చూసి షాక్ అవుతుంది. వావ్, మన కోసమా అని ఎగురుతూ చిన్న పిల్లల క్లాప్స్ కొడుతుంటే మురిపెంగా తనని చూస్తూ, ఇది నా ఓన్, కేవలం మన ఇద్దరి పర్సనల్ స్పేస్ కోసం మురిసిపోయి, నేనెప్పుడు ఫ్లైట్ ఎక్కలేదు తెలుసా అతని భుజాన్ని పట్టుకొని ఊపుతూ అంటుంది. అందుకే కదా నీ ఫస్ట్ లెగ్ పెట్టి అదృష్టం నా చాఫర్ చేసుకుంది అంటూ ఆమెను ఎత్తుకొని స్టెప్స్ ఎక్కిస్తాడు. పప్పీ మురిసిపోయి చాఫర్ ఎక్కి గట్టిగా అరుస్తుంది. పైలట్ పప్పీని చూస్తాడు. చాలా అందంగా ఉంది, సార్కి తగిన జోడీ అని అనుకుంటాడు. మిస్టర్ ఘోషల్ అని పిలుస్తాడు ఆసిం. ఘోషల్ కూడా ఎక్కగానే ఆటోమేటిక్గా చాఫర్ ఎంట్రన్స్ క్లోజ్ అవుతుంది. అదంతా చూసి మురిసిపోతుంది. ఇది మన బెడ్రూమ్, అది వాష్రూమ్, ఇది కిచెన్ అని అన్ని రూమ్స్ని తన కోసం స్పెషల్గా డిజైన్ చేయించిన చాఫర్ అతను చెప్తుంటే ఆనందంగా వింటుంది. నచ్చిందా అని ఆసిం అడగగానే అతన్ని హక్ చేసుకొని బుగ్గ మీద ముద్దు ఇచ్చి లవ్ you అని అంటుంది puppy. Same to you. Asim కూడా హక్ చేసుకొని చాఫర్ మూవ్ అవుతుంటే ఆమెతో సహా అక్కడ బెడ్ మీద పడతారు ఇద్దరు. Please like and subscribe for more videos. Thank you for watching. Please like చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.